Welcome to iDream, this is Pavan. ప్రస్తుతం మనతో ప్రముఖ డాక్టర్ అస్కారీ ఎండి యునాని గారు మనతో ఉన్నారు. సో మగవారిలోని సెక్స్ సమస్యల గురించి వాటి పరిష్కారాలను అడిగి తెలుసుకుందాం. సార్ నమస్కారం సార్.
నమస్కారం.
సార్ ఫస్ట్ క్వశ్చన్ ఏంటంటే, మగవారిలో అంగస్తంభన ప్రాబ్లం ఎక్కువగా ఉండి అంటే పది చోట్ల డాక్టర్లకు వెళ్ళి సంప్రదించిన తర్వాత కన్ఫ్యూజన్లో ఎక్కువైపోయిందంట. సో దీనికి పర్మనెంట్ సొల్యూషన్ ఏమన్నా ఉందా?
హాయ్ వ్యూవర్స్, నేను మీ డాక్టర్ ఎంజెడ్ఎస్ కరీ ఎండి యునాని. నా ప్రాక్టీస్ వచ్చేసి నాంపల్లి హైదరాబాద్లో ఉంటుందండి. నేను మగవారిలో అంగంలో స్తంభన గట్టితనం తగ్గినా, పెద్దగా ఉన్న అంగం సైజ్ చిన్నగైపోయినా, దొడ్డుగా ఉన్న అంగం సన్నగైపోయినా, చక్కగా ఉన్న అంగం వంకరైపోయినా, సెక్స్లో సామర్థ్యం టైమింగ్ తగ్గినా, వీర్య కణాలు వీర్యం క్వాంటిటీ క్వాలిటీ పాడైపోయినా తగ్గినా, అలాగే సుఖవ్యాధులు జెనిటల్ హెర్పెస్, సిఫిలిస్, గనేరియా ఇవన్నిటికీ మేము చూస్తానండి. ఇవాళ ఒక ప్రేక్షకుడి క్వశ్చన్ ఏంటంటే, నేను చాలా వీడియోస్ చూస్తున్నాను సార్, చాలామంది డాక్టర్ దగ్గరికి వెళ్ళడం జరిగింది, చాలామంది ట్రీట్మెంట్ గురించి మాట్లాడుతున్నారు. మీ ట్రీట్మెంట్ మీ మీ వీడియో చూస్తే నేను కనెక్ట్ అయ్యాను. ఎందుకంటే ఆ వాట్సాప్ మీద వచ్చిన క్వశ్చన్ ఇది. యాక్చువల్గా తను ఏమడుగుతున్నాడంటే, నాకు పర్మనెంట్ సొల్యూషన్ ఉంటుంది అన్నట్టు మీరు చెప్పినట్టు ఉంది, నాకు అనిపించింది సార్ దగ్గర నేను మాట్లాడేది సార్ దగ్గర క్వశ్చన్ అడిగాడు. దానికి సమాధానం ఏంటంటే, అంగస్తంభన సమస్య ఎందుకు వస్తుంది ఈ వయసులో, అంటే యవ్వనంలో ఎందుకు వచ్చిందంటే బలమైన కారణాలు ఉంటాయమ్మా. ముఖ్యంగా హస్తప్రయోగము, పోనోగ్రఫీ, ప్రోన్ మాస్టర్బేషన్, బోర్ల పండుకొని అంగానికి బెడ్డుతో రాపిడి చేయటం, కొందరికి కొన్ని వ్యాధుల వల్ల షుగరు, బీపీ, కొందరికి డిప్రెషన్, ఎపిలెప్సీ, కొందరికి పక్షవాతం, అట్లాంటి వ్యాధుల వల్ల, దీర్ఘకాల వ్యాధుల వల్ల, వాళ్ళ దానికోసం వాడే మందుల వల్ల కూడా అంగస్తంభన సమస్య రావచ్చు. ఎస్పెషల్లీగా యూత్లో అంగస్తంభన సమస్య రావడానికి హస్తప్రయోగమే ముఖ్య కారణం. అంటే ప్రథమంగా చెప్పుకోదలసింది ఏంటంటే, హస్తంతో అంగానికి రాపిడి చేసి భావి ప్రాప్తి చెందడానికి హస్తప్రయోగము. అది ప్రయోగించినప్పుడు హస్తం అంగాన్ని అంగం మీద ప్రయోగించినప్పుడు జరిగే నష్టం ఏంటి, దానికి ట్రీట్మెంట్ యునాని ఎలా ఉంటుందని చెప్తాను నేను. యాక్చువల్గా నేను చాలా సందర్భాల్లో చెప్పడం జరిగింది, మళ్ళీ చెప్తున్నాను, మళ్ళీ మళ్ళీ అడుగుతారు, కొత్త ప్రేక్షకులు వస్తుంటారు, జాయిన్ అవుతుంటారు, వాళ్ళు అడిగింది మళ్ళీ నేను చెప్పింది మళ్ళీ అడుగుతుంటారు. ఇవాళ క్వశ్చన్ ఏంటంటే, హస్తప్రయోగం వల్ల అంగస్తంభన సమస్య వస్తే దీనికి ట్రీట్మెంట్ ఎలా ఉంటుంది, మీ దగ్గర పర్మనెంట్గా సమస్యతో బయటపడతానా లేదనేదే ఇక్కడ మన క్వశ్చన్. అసలు హస్తప్రయోగం వల్ల ఎందుకు అంగస్తంభన వస్తుంది అది ఫస్ట్ మనం తెలుసుకోవాలి. ఏంటంటే, అంగము దేవుడు యోని కోసం మ్యాచింగ్ మ్యాచింగ్ పెట్టాడు. అది చేతులు పెట్టుకుని రాపిడి చేస్తే దానివల్ల కొన్ని సమస్యలు రావచ్చు. ఆ సమస్య ఇప్పుడు ఇతనికి వచ్చింది. చాలామంది డాక్టర్లు ఏం చెప్పారంటే మా దగ్గర ట్రీట్మెంట్ అవుతుందని చెప్పారు. కానీ నా నేను చెప్పడంలో ఎలా అంటే యునాని, నేను కాదు, యునాని ఏం చెప్తుందంటే అంగస్తంభన సమస్యకు దేనివల్లైనా రాని కారణం ఏదైనా రావచ్చు కావచ్చు, కారణం ఏదైనా కావచ్చు, కానీ అంగస్తంభన సమస్యకి పర్మనెంట్ సొల్యూషన్ ఉంటుంది. ఒక్కసారి మందులు వాడుకుంటే మళ్ళీ మళ్ళీ సమస్య రాకుండా, నీ దరిదాపుల్లో రాకుండా ఉంటుంది. అంటే నీ అంగంలో మళ్ళీ ఎలాంటి దోషం లేకుండా నువ్వు సవ్యంగా సెక్స్ చేయగలిగేంత శక్తి నీలో ఉంటుంది. సవ్యంగా నువ్వు శృంగారం చేసుకోవచ్చు, మళ్ళీ మళ్ళీ నీకు ఏ సమస్య రాకుండా ఉంటుంది. యునానీలో వనమూలికలతో ట్రీట్మెంట్ ఇస్తాం. దీనికి ఓరల్ మెడికేషన్ వల్ల తీసుకోవటం వల్ల లోకల్ అప్లై అంగం, ఇప్పుడు అంగం లోపల సర్క్యులేషన్ సరిగ్గా జరగకపోవటం వల్ల వచ్చే సమస్యకు ఆర్టీరియోజెనిక్ ఈడీ అంటారు. అలాగే దీంట్లో బ్లడ్ నిండాక రిటర్న్ వెళ్ళిపోతుంది అనుకోండి, దీంట్లో ఆగకుండా, దానికి వీనోజెనిక్ ఈడీ అంటారు. నరాల లోపం వల్ల, నరాల లోపం ఉంటే, దోషం ఉంటే వచ్చే అంగస్తంభన సమస్యకు న్యూరోజెనిక్ ఈడీ అంటారు. అలాగే హార్మోన్స్ సెక్స్ హార్ మన బాడీలో శృంగారానికి మించి హార్మోన్స్ ఉంటాయి. హార్మోన్స్ తగ్గటం వల్ల, సమతుల్యం కోల్పోవటం వల్ల వచ్చే సమస్యకు హార్మోనల్ ఎరెక్టైల్ డిస్ఫంక్షన్ అంటారు. అలాగే మానసిక లో ఒత్తిడి వల్ల, మానసిక ఒత్తిడి వల్ల వచ్చే అంగస్తంభనకు సైకోజెనిక్ ఎరెక్టైల్ డిస్ఫంక్షన్ అంటారు. అలాగే అంగం మీద దెబ్బ తగిలితే అంగం మీద దెబ్బ తగిలితే ఇలాంటి మనం యాక్సిడెంట్స్ దెబ్బ తగిలితే దానికి ట్రామాటిక్ ఈడీ అంటారు. అలాగే లోపల అంగం లోపల వాపు వస్తుంది కొన్ని సందర్భాల్లో, ఎండోథీలియల్ డిసీజ్ ఉంటాయి, దానికి ఎండోథీలియల్ ఎరెక్టైల్ డిస్ఫంక్షన్ అంటారు. షుగర్ వల్ల, diabetes వల్ల అంగంలో కొన్ని సమస్యలు, దోషాలు వస్తాయి. ఆ దోషం వల్ల వచ్చే సమస్యకు డయాబెటిక్ ఎరెక్టైల్ డిస్ఫంక్షన్ అంటారు. ఇన్ని రకాల అంగస్తంభన సమస్యలు ఉంటాయి. దేనివల్ల వచ్చినైనా కారణం ఏదైనా కావచ్చు. పర్మనెంట్ సొల్యూషన్ దీంతో పర్మనెంట్గా ఒకసారి మందులు వాడుకుంటే మళ్ళీ మీకు అంగస్తంభన సమస్య వేధించదు, మీ దగ్గర మీ దరిదాపుల్లో కూడా సమస్య రాదు, మీకు మీ శృంగారంలో ఎలాంటి ఇబ్బందులు ఉండవు. ఇది యునానిలో శాశ్వత నివారణ. ఈ సమస్యతో బయటపడవచ్చు. విన్నారు కదా ప్రేక్షకులు, విన్నారు కదబ్బా. మీలో ఎవరికైనా అంగస్తంభన సమస్య ఉండి ఉంటే వరల్డ్ వైడ్ మీరు దేశాన లేదా లోకాన ఏ మూలాన ఉన్నా నాతోని పెయిడ్ కన్సల్టేషన్ తీసుకొని మాట్లాడి మందులు తెప్పించుకోవచ్చు. లేదా దగ్గరలో ఉంటే, ఉభయ రాష్ట్రాల్లో ఉంటే వచ్చే నా దగ్గర సౌలభ్యం సౌకర్యం ఉండి ఉంటే నాతో కలిసి ట్రీట్మెంట్ తీసుకోవచ్చు. అప్పటి వరకు సెలవు.
Thank you sir, మంచి వివరంగా చెప్పినారు, సో అర్థమయ్యే విధంగా.
And for more videos,
please subscribe to iDream.
Please subscribe to iDream.
Please subscribe iDream.
And please subscribe to iDream.
For more videos, subscribe to iDream.
Please like, share and subscribe to the channel.
Congratulations, iDream.
Subscribe to iDream.
Subscribe to iDream.
So subscribe to iDream Media.
iDream iDream team అందరికీ huge congratulations.
Please subscribe iDream Media.
Please subscribe to iDream.
Subscribe
iDream. Please subscribe to iDream.
iDream అంటే నా కళల ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకున్న నోరు తిరుగుతలేదు, మీరైతే గంట గుర్తు కొట్టండి.
For more such videos, please subscribe to iDream.
Subscribe to iDream.
Please subscribe to iDream.
Please subscribe iDream Media.
Please do subscribe to iDream.
Please subscribe to iDream Media.
For best entertainment and information, please subscribe iDream.
And don't forget to subscribe to iDream.
Sir, one life lesson what medicine has taught you.
Whatever you can do without expecting.
But I really believe మన పాజిటివ్ యాటిట్యూడ్ ఉంటేనే మనం ఏదైనా సాధించగలం.
గట్ని మనం కరెక్ట్గా డీల్ చేసినట్టయితే అది మనకి పాజిటివ్ హార్మోన్స్ ని రిలీజ్ చేస్తుంది.
షుగర్ వచ్చిన వాళ్ళ పరిస్థితి ఏంటి?
పొట్ట దగ్గర పెరిగితే దాన్ని ఆండ్రాయిడ్ అంటారు, ఆండ్రాయిడ్ ఫోన్ కదా.
అసలు థాట్స్ ఎందుకు వస్తాయి?
బ్రెయిన్ డెడ్ అంటే దానికి ప్రపంచం అంతటా కూడా కొన్ని నిర్దిష్టమైనటువంటి లక్షణాలు ఉంటాయి.
మానసికంగా ధైర్యంగా ఉంటే క్యాన్సర్ జయించవచ్చు.
You are a doctor for a cause sir, అంతే.
వాళ్ళకి వచ్చిన ఆదాయం కాకుండా ఫ్రీ సర్వీస్ ఎంతమందికో చేస్తారు.